వరద బాధితులకు ఇండియా విలేజ్ మినిస్ట్రీస్ నిర్వాహకులు వేములపల్లి సురేష్ సేవలు ప్రశంసనీయమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు మోపిదేవి మండలం బొబ్బర్లంకలో పూర్తిగా వరద నీటిలో మునిగిపోయిన మూడు వందల నివాసాలు వచ్చిన వరద బాధితులకు అవనిగడ్డ మండలం పులిగడ్డ శివారు రేగుల్లంక పరిసర ప్రాంతాల్లో చిన్న రెండు వంద మంది వరద బాధితులకు చెల్లపల్లి మండలం పుట్టిగడ్డకు చెందిన ఐవీఎం ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ వేములపల్లి సురేష్ ఆర్థిక సహాయం ఆరు లక్షలతో నిత్యావసర సరుకులు దుప్పట్లు పంపిణీ చేశారు ఐవీఎం ట్రస్ట్ డైరెక్టర్ వేములపల్లి రోజా పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ నియోజకవర్గ యువకులు మండలి వెంకట్రామ్ విచ్చేసి ఐవీఎం ట్రస్ట్ సహాయాన్ని వరద బాధితులకు అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ కృష్ణానది సంభవించిన పెను విపత్తు నేపథ్యంలో సర్వం కోల్పోయిన వరద బాధితులకు అండగా నిలవడం మరి స్వచ్ఛంద సంస్థల కర్తవ్యం కర్తవ్యమని ఐవీఎం సురేష్ తన ప్రథమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ వరద బాధితులకు అండగా నిలవడం ఆదర్శనీయమని అన్నారు ఐవీఎం ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ వేమలపల్లి సురేష్ సతీమణ ఐవీఎం ట్రస్ట్ డైరెక్టర్ వేమలపల్లి రోజా మాట్లాడుతూ కృష్ణానది నది బాధితులకు ప్రభుత్వం అందిస్తున్న సహకారానికి తోడు తమ వంతు సహాయాన్ని అందించే ఉద్దేశంతో తమ ఐవీఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు దుప్పట్లు పంపిణీ చేశామని తెలిపారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం వరద బారులకు పంపిణీ చేస్తున్న నిత్యావసర సరుకుల కిట్లను ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ చెల్లి మీదుగా బాధ్యతలకు అందించారు ఈ కార్యక్రమంలో ఐవీఎం డైరెక్టర్ జీ ప్రసాద్ మోపిదేవి తహసీల్దార్ మేడపాటి శ్రీ విద్య జడ్పీటీసీ మేడవర్మి మల్లికార్జునరావు ఇంచార్జిఓ ఆర్డీ బూరేపల్లి అశోక్ టిడిపి మోపిదేవి అవనిగడ్డ మండలాల అధ్యక్షులు నడకుదుటి జనార్దన్ యాసం చిట్టిబాబు బుబ్బలంక సర్పంచ్ దొప్పలపుడి గంగాభవాని టిడిపి గ్రామ పార్టీ అధ్యక్షులు దొప్పలపూడి జగదీష్ కుక్కిరిగడ్డ సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు ఎంపీటీసీ దిడ్ల రాణి కోనేరు నాగేశ్వరరావు వీఆర్ఓ అధికారులు పాల్గొన్నారు బాధితులందరికి కూడా నిత్యావసర వస్తువుల్ని బియ్యాన్ని ఈరోజు అందించే కార్యక్రమం కూడా బొబ్బలంకలో ప్రారంభించారు ఏ అయితే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల అందరు కూడా పాతి కేజీలు బియ్యం అలాగే బీసీలకి యాభై కేజీల బియ్యం దాంతోపాటు పప్పు ఆయిలు షుగరు ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం ఈరోజున జరుగుతుంది ఈరోజున ఎంత విపత్తు వచ్చినప్పుడు గతంలో లేని విధంగా అధికార యంత్రాంగం పనిచేయటం జరిగింది దానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అనేక విపత్తుల వెనుగడ నియోజకంలో చూశా కానీ ప్రతి ఉద్యోగి కూడా తన యొక్క విద్యుక్త ధర్మాన మాత్రం సంపూర్ణంగా నెరవేర్చాడు ఓ పక్కన ఇరిగేషన్ వారు డ్రైనేజీ వాళ్ళు కరకట్టలను సంరక్షించే ప్రయాణ ప్రయత్నంలో అహోరాత్రాలు నిమగ్నం అయ్యారు అలాగే పునరావాస కేంద్రాల్లో ఎప్పుడు కూడా చాలా విమర్శలు ఎదుర్కొనే వాళ్ళం ప్రభుత్వం కానీ తప్ప చక్కటి భోజనం పెట్టారు అన్ని వసతులు కల్పించారని చెప్పి ప్రతి ఒక్కరు అంటే దానికి సంతోషం అనిపించింది దానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ముందుగానే జిల్లాకి నిధులు కేటాయించడం దాంతో సత్తమే అధికార యంత్రాంగం ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడానికి వీలైంది గతంలోంటే తహసీల్దారు మీద తోసేసి మీరు పెట్టండి తర్వాత డబ్బులు ఇస్తామని చెప్పారు పోయిన వరదల్లో ఖర్చు పెట్టింది ఈరోజు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు దాంతో ఏమైందంటే వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది ఇక్కడ ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయాలంటే వాళ్ళ అధికారులు అప్పులు తెచ్చి ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది పరిస్థితి వచ్చేది గత ప్రభుత్వ హయంలో దాంతో వాళ్ళ అప్పులు సొప్పులు చేసి వాళ్ళు తెచ్చిపెట్టిన దానికి మళ్ళీ తిరిగి ప్రభుత్వం ఇచ్చిందంటే ఈరోజు ఇచ్చిన పరిస్థితి లేదు కానీ ముందు చంద్రబాబు గారు గమనించి ఆ ఇబ్బంది రాకుండా నిధులు కేటాయించబట్టి వాళ్ళ అధికారులు కూడా సత్వరమే పునరావాస కేంద్రాలను చాలా పద్ధతిలో నడిపించారు అందరు అధికారులు కూడా శ్రమించారు కొంచెం వ్యవసాయ శాఖ విషయంలో ఈ క్రాప్ చేయట్లేదని చెప్పినది పోయినా కూడా నష్టపరిహారానికి ఎటువంటి ఇబ్బంది లేదు అంచగతి నుంచి రైతుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సందర్భం మనం చేస్తున్నాం అలాగే బొబ్బల లంకలో వాణిజ్య పంటలు ఎంత దారుణంగా నష్టపోయారో చెప్పడానికి వీలు లేదు వాళ్ళ కంద కానీ అరటిని పసుపు కానీ ఇది కూడా ఎందుకో పనికిరాని విధంగా అయిపోయిన పరిస్థితి అలాగే ఉద్యమతని కాపాడాలన్న ఉద్దేశంలో వారు తప్పనిసరి నిర్ణయాలు మాత్రం తీసుకుంటారు ఐవిఎం సంస్థ ఈ వరద బాధితులకి నిత్యావసర వస్తువులు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది ఈ బొబ్బర్లంక గ్రామం గతంలో ఎనడూ లేని విధంగా పూర్తిగా వరద ముంపుకు గురైంది కేవలం ఎనిమిది ఇల్లు తప్ప మిగతా అన్ని ఇళ్ళు కూడా మునిగిపోయిన పరిస్థితి ఏర్పడింది ఇవాళ ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లో ఐవిఎం వ్యవస్థాపకుడు సురేష్ గారు ఆయన స్పందించి ఈరోజు నీ గ్రామంలో నిత్యావసర వస్తువులు దుప్పట్లు పంపిణీ చేయటం జరిగింది వారి సత్యమైన రోజా గారి కూడా వచ్చి ఈరోజు కార్యక్రమం నిర్వహించారు ఎందుకంటే ఇది చాలా పెద్ద విపత్తు కేవలం ప్రభుత్వం మాత్రమే ఆదుకునే సమయం కాదు ఇది ప్రత్యేకించి స్వచ్ఛంద సంస్థలు మానవతా దృక్పథం గల వ్యక్తులు ఇవాళ వరద బాధితులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే సమస్తం కోల్పోయారు ఇక్కడ ఇళ్ళల్లోంచి ఏమీ తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడింది వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్టుబట్టలతో బయటకు వచ్చారు పునరావాస కేంద్రాలకి సరే ఇళ్ళ అంతా కూడా బురద చేరిపోయింది ఇళ్ళల్లో ఉన్న వస్తువులు అన్నీ కూడా ఎందుకు కూడా పని రాకుండా పోయి టీవీలు కానివ్వండి లేకపోతే మంచాలు కానివ్వండి ఏ ఏ వస్తువు కూడా లేదు కనీసం టూత్ బ్రష్ లేదు తల దూకోవటం దువీలు లేదు అంటే అన్నీ పోయినాయి ఇంత దీనావస్థలో ప్రజానికం ఉన్నప్పుడు వారిని ఆదుకోవటం అన్నది స్వచ్ఛంద సంస్థల యొక్క ప్రథమ కర్తవ్యం ఆ కర్తవ్యాన్ని ఈరోజున ఐవీఎం మరి ఈ సమయంలో మరి ముఖ్యంగా ఈ వరద బాధితులకి ఆదుకోవాలన్న ఉద్దేశంతో మరి ముందుకు వచ్చి మేము మా వంతు సహాయం మేము చేయాలని మరి బొబ్బర్లంక గ్రామంలో అయితే అసలు మూడు వందల కుటుంబాలకు మరి అంతా కోల్పోయారు ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి వస్తువులు అన్నీ మొత్తం చాలా పాడైపోయి చాలా దయనీయమైన స్థితిలో ఉన్నారు మరి అందుకని మూడు వందల కుటుంబాలకు మనం ముందుకొచ్చి సహాయం చేయడం వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ మరి బెడ్షీట్లు టవల్స్ అట్లా మనం చేయగలిగేది చేద్దామని ఇక్కడ మరి అలాగే ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక ఇతర గ్రామాల్లో కూడా ఇంకొక రెండు వందలు మందికి రెండు వందల కుటుంబాలు ఈ మూడు వందలు ఐదు వందల కుటుంబాలకి ఈరోజు సహాయం చేయడానికి మేము మా వంతు సహాయం మేము చేయగలుగుతున్నాము ముందుకొచ్చి